హాయ్ అండి, welcome to Uma Kaburlu. Summer holidays వచ్చేస్తున్నాయి కదండి. పిల్లలందరూ ఇంకా ఇంట్లో ఉంటారా, మాటికి ఏదో ఒకటి తినడానికి అడుగుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు బయట నుంచి కొని తెచ్చే కన్నా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఉంచుకుంటే బాగుంటుంది కదా. అందుకని మీకు ఈరోజు బూందీ లడ్డు చూపిస్తున్నానండి. ఇదిగో తిను పద్మజ గారండి, మా మ్యూజిక్ గ్రూప్లో ఫ్రెండ్ అన్నమాట. తిను చాలా బాగా లడ్డూలు చేస్తారండి. ఎలా అంటే తిరుపతి లడ్డు ఎంత ఫేమస్ మా మ్యూజిక్ గ్రూప్లో పద్మజ గారు చేసిన లడ్డు అంత ఫేమస్ అండి. చాలా బాగుంటాయి. చూడండి, దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని చూపిస్తున్నాను. ఇవి ఏంటంటే శనగపిండి, పంచదార, ఆయిల్, ఇంకా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, ఇంకా నెయ్యి కావాలండి, ఇలాచి, జీడిపప్పులు, కిస్మిస్లు. ఇవన్నీ దీనికి ఈ లాడుకు కావాల్సిన పదార్థాలు. చాలా సింపుల్గా చేసేస్తారండి తిను. ఈరోజు ఏంటంటే మా మ్యూజిక్ గ్రూప్లో ఒక అమ్మాయికి సీమంతం చేస్తున్నామట. దాని తనకి ఇవ్వడం కోసమని ఈ లాడూలు చేస్తున్నాము. మేమైతే రెండు కేజీలు శనగపిండితో లాడూలు చేస్తున్నామండి. అందుకని ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. ఇగో ఉండి ముందు ఏంటంటే రెండు కేజీలు శనగపిండి తీసుకున్నాం కదండి, అదంతా ముందు జల్లించేసుకోవాలండి. ముందు మనం పిండి జల్లించిన తర్వాత అవి గ్లాసులతో కొలుచుకోవాలండి. గ్లాస్ ఏదైనా కొలత పెట్టుకోవాలి, దాంతో కొలుచుకొని అవి ఎన్ని గ్లాసులు వచ్చాయో చూసుకొని అన్ని గ్లాసులు షుగర్ వేసుకోవాలండి. అంతేగాని కేజీ శనగపిండికి రెండు కేజీలు షుగరు అలా కాదండి. ఈ మనకి శనగపిండి ఎన్ని ఎన్ని గ్లాసులు వచ్చిందో అన్ని గ్లాసులు షుగర్ కొలుచుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అది సంగతి. నెక్స్ట్ ఏంటంటే ఈ పిండి అంతా ఒక పాత్రలో వేసేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ తీసుకోవాలండి. ఇక్కడైతే మేము రాక్ సాల్ట్ తీసుకుంటున్నాము, మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటే అది సాల్ట్ కొంచెం కరిగినట్టు అయ్యి కొంచెం బాగా కలుస్తుంది కదా అని దాంట్లో కొంచెం వాటర్ వేసి కలుపుతున్నారు అనమాట. నెక్స్ట్ బేకింగ్ పౌడర్ అండి. ఈ బేకింగ్ సోడా అంటాం కదా, ఆ సోడా వంట సోడా అంటాం కదా, అది కూడా రెండు టీ స్పూన్లు వేసుకొని దాంట్లో కూడా కొంచెం వాటర్ వేసి ఇలా మిక్స్ చేసుకొని పిండిలో కలుపుకుంటే బాగా పిండిలో అంతా బాగా కలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకు కావాల్సినంత వాటర్ వేసేసుకోవాలండి. ఇది ఏంటంటే రెండు కేజీల శనగపిండి మేము చేస్తున్నాం కదా, సుమారు ఏడు గ్లాసుల నీరు పట్టిందండి మొత్తం అంతా కౌంట్ చేస్తే. ఏడు గ్లాసుల నీళ్ళు వేసేసరికి కరెక్ట్గా అది మనకు కావాల్సిన లూజులో వచ్చిందన్నమాట. ఇదేంటంటే మనకి దోశల పిండి కన్నా ఇంకొంచెం పల్చగా రావాలంటే మనం కలుపుకున్న ఈ మిశ్రమం అంతాను. కాకపోతే ఈ పిండి కలిపినప్పుడు మాత్రం చాలా బాగా కలుపుతూ మిక్స్ చేయాలండి ఎక్కువసేపు. ఈలోపు ఆయిల్ మరగబెట్టేసుకోవాలి. దీనికి ఏంటంటే ఒక లీటర్ వరకు ముందు వేసుకోవాలండి, తర్వాత ఇంకొక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ పడుతుంది. ఇక చూడండి మిక్స్ చేస్తున్నారు కదా ఈ రుబ్బుని. పిండి కలిపేసిన తర్వాత చాలా చేతితో బాగా కలిపితే అప్పుడు ఎయిర్ ఎయిర్ ఫామ్ అయ్యి మనకి బూందీ గుల్లగా వస్తుంది అంటండి. అందుకని ఎక్కువసేపు మనం పిండిని కలుపుకోవాలి. ఇదిగోండి ఆయిల్ మరిగిందో లేదో చెక్ చేస్తున్నారు. ఇది చూడండి మనం వేసిన ముద్ద అలా కిందనే ఉండిపోయింది కదా, సో ఇంకా మరగలేదు, ఇంకా కొంతసేపు మరగపించారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేసేసరికి టక్మని పైకి వచ్చింది కదా, అలా మరగాలన్నమాట. ఆయిల్ ఎప్పుడూను హైలో బాగా మరగాలండి బూందీ వేసినప్పుడు ఎప్పుడైనాను. ఇగోండి ఇలాగా బూందీ చట్రం ఉంటుంది కదా, ఆ చట్రంలో కొంచెం చిన్న గ్లాస్తో వేస్తున్నారు అనమాట.
కలుపుకున్న శనగపిండి మిశ్రమం వేస్తున్నారండి. చూడండి ఎంత చక్కగా బూందీలు రాలుతున్నాయో, చిన్న చిన్న ముత్యాల్లాగా రాలుతున్నాయి. అయితే ఇదేంటంటే మన కార బూందీలాగా మరీ ఎక్కువసేపు వేయించి అక్కర్లేదంటండి. చూడండి ఆవిడ చూపిస్తున్నారు. ఇలా కొంచెం ఇలాగా చిదిపితే చిదిగినట్టుగా అయితే చాలండి, ఎక్కువసేపు వేయించకూడదంటే బూందీకి, లాడుకి అయితే బూందీని వేయించకూడదంటండి. ఇగోండి అదంతా తీసేస్తున్నారు. నేను కూడా ప్రయత్నం చేద్దామని మేము మ్యూజిక్ గ్రూప్ అంతా కలిపి చేస్తున్నామండి ఇది. ఇగోండి నేను కూడా చట్రంలో వేసి బూందీ వేస్తున్నాను. ఇదేంటంటే కొంచెం పైకి చట్రం పైకి పెడితే బూందీకి తోకలు వస్తాయంటే, అందుకనే మా ఫ్రెండ్ నా చేయి కిందకి దింపించారు. అలా కిందకి వేస్తే రౌండ్ రౌండ్గా వస్తాయంటండి బూందీలు. అదొక చిన్న టిప్పు చూసుకోండి, పైకి ఎత్తకూడదు చట్రం, కిందకి పెట్టి వేయించాలన్నమాట. ఇంకోండి ఇలా మొత్తం ఆ పిండి అంతా మేము బూందీ వేసేసామండి. అది వేస్తున్నప్పుడు కొంత కొంతవరకు అయిన తర్వాత పిండి అయితే ఇలాగ టైట్ అయిపోతుందండి. అప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ బూందీ వేసుకుంటే బాగా వస్తుంది అన్నమాట. ఎందుకంటే చిక్కబడిపోతే బూందీ సరిగ్గా దిగదండి. సో ఈ బూందీ అంతా ఇలా అయిపోయిన తర్వాత కిస్మిస్లు, జీడిపప్పులు కిస్మిస్లు వేపించుకోవాలండి. ఇగోండి ఇదేంటంటే ఆ ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే ఈ రౌండ్ సట్రం ఉంటుంది కదండి, దాంట్లో ఆ కిస్మిస్ అంతా వేసి వేయించేస్తున్నారు అనమాట. ఎందుకంటే మొత్తం అన్ని ఆయిల్లో వేసేస్తే మనం తీసుకోవడం కష్టం అవుతుంది కదా, అందుకని ఈ టిప్ ఒకటి బాగుందండి. ఈ ఈ రౌండ్ జాలీలో వేసి వేయించి తీసేసారు. నెక్స్ట్ ఏంటంటే మనం పంచదార పాకం పెట్టుకోవాలండి. ఇదేంటంటే మనకి శనగపిండి ఎంత వచ్చిందో పంచదార అన్ని గ్లాసులు కొలుచుకున్నాం కదండి. కొలుచుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక ఆరు గ్లాసులు నీళ్ళు వేస్తున్నారండి. రెండు కేజీల లాడులకు సరిపడా పంచదారకి ఆరు గ్లాసులు నీళ్ళు వేశారు. వేసి అందులో ఈ ముందుగా కొలుచుకున్న ఈ పంచదార అంతా వేసేసామండి. వేసేసి ఇది పాకం పట్టుకోవాలన్నమాట. ఈ పాకం చూసు ఈ పాకమే తెలియడం చూసుకోవాలండి. ఇగోండి ఇలాగ కలుపుతూ ఉండాలి, అడుగును మాడిపోకుండా ఆ పంచదార అంతా కరిగిన వరకు అలా కొంచెం కలుపుతూ ఉండాలి. పంచ పాకం మాత్రం కొంచెం మరీ తీగ పాకం అలా అవసరం లేదు, ముద్ర పాకం తీగ పాకం అలా అవసరం లేదండి. చూడండి మా వాళ్ళందరూ తల చెయ్యి వేసేసి మరి చూసేస్తున్నాము, పాకం నేర్చుకోవాలి ఎలా ఉంటుందో చూడాలి అని. ఇగోండి ఇలాగా పద్మజ గారు అయితే రెండు ఫింగర్స్ మధ్య పెట్టి చూస్తున్నారండి. చూసి ఇంకా రాలేదు, ఇంకా కొంచెం సేపు మరగాలి అన్నారన్నమాట. ఇంకొక ఐదు నిమిషాలు మరిగించారు, మళ్ళీ పాకాన్ని మరగబెట్టాము. ఇదిగోండి ఇలాగా మరుగుతున్న ప్రాసెస్లోనే ఒక ఇరవై ఇరవై ముప్పై ఇలాచీలు పౌడర్ చేసి వేశారు. ఇంకా ఒక వంద గ్రాముల వరకు నెయ్యి వేశారండి. ఎందుకంటే ఇది రెండు కేజీల శనగపిండి కదా, అందుకు ఒక వంద గ్రాముల వరకు నెయ్యి వేశారు. నెయ్యి అయితే ఆప్షనల్ అంటండి, అందరూ వేయరు, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు అన్నారు. ఇలాగా మళ్ళీ నెయ్యి అది వేసిన తర్వాత మళ్ళీ పాకం చూసుకుంటున్నారండి. ఏంటంటే రెండు ఫింగర్స్ మధ్య పెట్టి చూస్తే టపా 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 అని రావాలండి, టపా పాకం రావాలన్నారు, అలా వచ్చింది. అది వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ వేయించుకుని ఉంచుకున్న బూందీ ఉంది కదా, అది వేసేస్తున్నారు అనమాట. అది వేస్తూ కలుపుతూ మనం ఏంటంటే కలుపుతూ చూసుకోవాలండి, ఆ పాకంకి ఎంత బూందీ పడుతుంది అన్నట్టుగా చూసుకోవాలి.
కొంచెం కొంచెం వేస్తూ కలుపుతున్నారు. మనం ఇలాచి జీడిపప్పులు వేపించుకున్నాం కదా, అవి కూడా ఈ బూందీలో మిక్స్ చేసేసి అవి కూడా వేసేస్తున్నారు. ఇలాగా ఏంటంటే కొంచెం ఎక్కువ, మరీ ఎక్కువ వేసేస్తే పొడి పొడి అయిపోతుంది అంటే, అందుకని చూసుకొని వేసుకోవాలంటే. అగోండి ఆ పళ్ళెంలో మిగిలింది కదా, ఆ కొంచెం బూందీ అయితే వదిలేసారు. మిగతాదంతా ఆల్మోస్ట్ పట్టేసిందండి. ఒక ఒక రెండు గుప్పిళ్ళు బూందీ అయితే వదిలేసారు. నెక్స్ట్ ఏమో ఇదంతా ఆ పాకంలో బాగా ఉడికిస్తున్నారండి. మళ్ళీ మనం బూందీ వేసిన తర్వాత పాకం మళ్ళీ లూజ్ అయిపోతుంది అంటే, అందుకని మళ్ళీ బాగా దాన్ని మరిగిస్తున్నారండి. హైలోనే పెట్టి దాన్ని మరిగిస్తున్నారు, ఉడికిస్తున్నారు. ఆ బూందీని పాకంలో ఉడికిస్తున్నారండి. ఆ తర్వాత మళ్ళీ మనం పాకం చూసుకోవాలంటండి. మళ్ళీ ఆ టపా పాకం వచ్చిన వరకు ఆ బూందీని కలుపుతూ మనం మరి ఉడికించుకోవాలంట. చూడండి లోపల ఎంత పాకం ఉందో, చాలా వాటరీ వాటరీగా ఉందన్నమాట. ఇంకా పడుతుందేమో కదా బూందీ అంటే, లేదంటే అలా వాటరీగా ఉంటేనే బాగుంటుంది, అప్పుడు జ్యూసీ జ్యూసీ లడ్డూలు అయితే వస్తాయి అని చెప్పారన్నమాట. అందుకని పాకం చూడండి అంత ఉంది. ఇగోండి మళ్ళీ లాస్ట్లో ఒక్కసారి చివరిగా ఒక్కసారి పాకం చూసుకుంటున్నారు. అలా టపాటపా అని వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసాము. మూత పెట్టేసి ఒక అరగంట తర్వాత తీసేసరికి పాకం అంతా చక్కగా పీల్చేసుకున్నాయండి. ఇలా చల్లారించి చల్లారిన తర్వాత లడ్డూలు అయితే చుట్టేసాము. ఇగోండి మన జ్యూసీ జ్యూసీ లడ్డూలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇలా మన ఇంట్లోనే ఈజీగా చేసి ఇలా స్టాక్ ఉంచుకుంటే పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అంతా ఉపయోగపడతాయి. Thank you for watching.